వీరు మన రాష్ట్రానికి టూరిజం మినిస్టర్ గారు. మొన్న ఎలక్షన్లో జనసేన మన జిల్లాకి ఇన్ఛార్జ్ వీరే. ఇప్పుడు వారు కూడా ఈ కార్యక్రమాల్లోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే లేడీ టైగర్ మన అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, ఒక్కొక్కరు తొక్క తీసేస్తుంది. నిజం ఉన్నమాట చెప్తున్నాను నేను. మరి హోమ్ మినిస్టర్ గారు ఈవేళ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నానండి. అలాగే మన అనకాపల్లి ఎంపీ గారు సీఎం రమేష్ గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి పక్కనే విజయనగరం జిల్లా, ఆ జిల్లాలో ఎంపీగా ఎలక్ట్ అయినటువంటి మన అప్పలనాయుడు గారు కూడా రమ్మన్నాను, వారు కూడా ఎంపీ గారు వచ్చారని చెప్పి మనం చేస్తున్నాను. మరి ఈవేళ ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ విశాఖపట్నం అనకాపల్లి జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. వారికి, జనసేన ప్రెసిడెంట్ గారికి, బీజేపీ ప్రెసిడెంట్ గారికి, ఇతర నాయకులకి, అలాగే మనకి జిల్లా రథసారథులు ఇద్దరు ఉన్నారు. మేడం కలెక్టర్ గారు, ఇప్పుడు అంతా ఆవిడ చేతుల్లో ఉంది. రెండో రథసారథి మన ఎస్పీ గారు, అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు, పోలీస్ ఎస్పీ గారు, వీరందరూ కూడా వచ్చి ఈనాటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అలాగే మన తెలుగుదేశం పార్టీ మన నర్సీపట్నం నియోజకవర్గ నాయకులందరూ వచ్చారు, పేరు పేరున చాలామంది ఉన్నారు. అందరికీ నమస్కారాలు, కార్యకర్తలందరికీ నమస్కారాలు, ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ కూడా నమస్కారాలు చెప్పి తెలియజేస్తూ నేను నాలుగైదు విషయాలు చెప్పాలండి. ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి వారు కూడా ఉచితం చూశారు. దారి పొడుగు చూసి చీడిగోమ ఘాటు దగ్గర నుంచి కూడా ఎంత ఆహ్లాదంగా ఉందా, ఎంత పచ్చగా ఉంది, ఎంత బాగుంది ఏరియా అని చెప్పి వారు చెప్తున్నారు. సార్, ఇది చాలా సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది sir. First time Mary Vijay Kumar అని చెప్పి ఎంపీ అయింది. మేరీ విజయ్ కుమారి ఎన్ని సంవత్సరాలు ఉందమ్మా? ఎన్ని సంవత్సరాలు అయింది గుర్తుందా?
20 సంవత్సరాల క్రితం ఆమె ఎంపీ అయింది ఇక్కడ. అయితే అప్పుడు నేను ఆమెను కలిసి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి కొంచెం బాగు చేయమంటే అప్పుడు ఎంతండి, 5 లక్షలు 10 లక్షలు ఇచ్చిన గుర్తు నాకు. 50 లక్షలు ఇచ్చారు. 50 లక్షలు ఇచ్చింది ఆ రోజుల్లో. ఆ 50 లక్షలతోటి మెట్లు గిట్లు ఎన్ని తయారు చేసాం ఆ రోజుల్లో. తర్వాత మళ్ళీ ఏదో లోకల్ మేము పెట్టుకోవడం తప్పించి తర్వాత చాలామంది శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ వచ్చారు, కానీ వాగ్దానాలు చేసి వెళ్ళిపోయారు, ఒక పైసా ఇవ్వలే. మళ్ళీ ఈవేళ నేను ఎక్కువ మాట్లాడను, కానీ ఈ పార్క్ అంటే నాకు మొదటి నుంచి ఇంట్రెస్ట్. నేను అధికారంలో ఉన్నా లేకపోయినా ఇప్పుడు వస్తుంటాను. వాళ్ళని వెళ్ళి అడిగి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చాం. మరి ఇక్కడ మీరు అందరూ అతిరథ మహారాజులు ఉన్నారు కానీ మీ అందరిని రిక్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఒక రూపురేఖలు దిద్దామమ్మా. లాస్ట్ టైం మీరు వస్తే తేడా ఉందమ్మా. నేను ఒక విషయం చెప్పాలి ఇక్కడ, ఎవరో బాధపడాల్సిన పని లేదు. ఒక విషయం చెప్పాలా,
ఒకసారి లైవ్ ఆన్ చేయాలి, వస్తుంది చూడు లైవ్.
నేను మొన్న ఎమ్మెల్యే అయిన తర్వాత, సభాపతి అయిన తర్వాత, స్పీకర్ అయిన తర్వాత ఒకసారి ఇంట్లో కూర్చొని ఎవరైనా ఎంపీలు డబ్బులు అడుగుదామని చెప్పి డిసైడ్ చేసుకున్నాను. డిసైడ్ చేసుకుని అనుకోకుండా రమేష్ గారు నేను ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీలో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి నడిచి వెళ్తున్నాను. వెనకాతల నుంచి అయ్యన్న పాత్రుడు గారు ఎవరో పిలిచారు. తిరిగి చూసి వెనక్కి అప్పలనాయుడు గారు ఉన్నారు. ఇతను విజయనగరం ఎంపీ, మొదటి నుంచి స్నేహితులు అనుకోండి. పిలిస్తే అప్పలనాయుడు గారు ఎక్కడున్నారండి, ఢిల్లీ వచ్చారండి, మీరు ఎందుకు వచ్చారు ఢిల్లీ అండి, ఆ ఎయిర్పోర్ట్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. అయ్యన్న పాత్రుడు గారు మన పేపర్లో చూశాను నేను. ఏ పేపర్ అండి ఇది? లీడర్ పేపర్, జ్యోతి ఇలాంటి రాయరు, ఇటువంటి రాయరు. లీడర్ పేపర్లో మీరు అల్లూరి సీతారామరాజు పార్క్ వెళ్ళారట, ఫోటో వచ్చింది, డెవలప్ చేద్దాం అనుకుంటున్నారట. నేను మీ ఎంపీ, అక్కడ విజయనగరం ఎంపీ అయినప్పటికి కూడా నేను 10 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత నేను ఢిల్లీలో మా ఇద్దరికి ఫ్రెండ్ అనకాపల్లి రాజ్యసభ మెంబర్, అదే నెల్లూరు వేదం మస్తానని మా ఇద్దరికి ఫ్రెండే. ఆ మధ్యన వాళ్ళ అబ్బాయి పెళ్ళికి పిలిస్తే వెళ్ళాం. అతనే పెళ్ళిలో అడిగేశాను, ఏం డబ్బులు ఉంటే పోవడం బాబు, ఆ పెళ్ళి ఆడవాళ్ళు ఉన్నారు రా, ఏమనుకోకు, నాకు కొంచెం డబ్బులు కావాలి ఇస్తావా అల్లూరి సీతారాం పార్క్ అంటే. అతను మర్చిపోకుండా పెళ్ళి అయిన తర్వాత 10 లక్షల రూపాయలు ఇచ్చాడు.
ఇప్పుడు ఆ 20 లక్షల రూపాయలతోటి అమ్మ ఇప్పుడు ఈ షెడ్లు, పెయింట్లు, లోపల లైటింగు మొత్తం అన్ని మార్పించారు. ఇంకా కొన్ని పనులు ఉండిపోయాయి, అవి చేస్తే ఇంకా అవసరం లేదు. ఆ పని మా ఎంపీ గారు మీకు వేస్తున్నాను. ఏం అవసరం లేదండి, ఒక 30 లక్షలు ఉంటే మొత్తం అది చేయించేస్తాను. 30 లక్షలు చాలా ఎక్కువ అవుతుంది, 30 కోట్లు అనట్లేదు, 30 లక్షలు అడుగుతున్నాను. ఆ మిగిలింది ఏమంటే మా కలెక్టర్ గారు ఇస్తారు, CSR grant. అమ్మ ఏమీ లేదమ్మా, ఇది చాలా అందరికీ కూడా ఈ పార్కులో అడుగు పెడితే ఒక ఉద్వేగం వస్తుందమ్మా. అల్లూరి సీతారాం గారు పేరు వింటే దీన్ని ఒక రూపురేఖలు దిద్దేసి వదిలేస్తే మేము కూడా వయసు అవుతుంది, ఎప్పుడు పోతే ఎవరికి తెలియదు. ఇది మళ్ళీ మన కుర్రవాళ్ళ చేతులు పెట్టాల. నేను చూస్తాను బాబు, మీరు ఏమనుకోవచ్చు, మీకు కృష్ణదేవిపేట వాళ్ళని ఒక మాట అంటాను, ఏమనుకోవద్దు. నేను ఉట్టప్పుడు వచ్చేటప్పుడు అల్లూరి సీతారాముడు పౌరుషం అంటాడు, ఒక్కటి రాడి పార్క్కి. ఏమైనా చేయాలంటే అల్లూరి సీతారామరాజు రక్తం అండి, ఇదంతా రక్తం అండి అంటాడు. పుట్టప్పుడు పార్కులో లైట్ పోతే లైట్ వేయడానికి ఎవరు రారు, తప్పది. మన అల్లూరి సీతారామరాజు వారసులు మనం. మనం బ్రతికున్నందుకని ఏముందండి, నెలకు ఒక రోజు వచ్చి కూర్చొని ఎలాగుంది షెడ్లు వేయించాను కూడా, ఆ షెడ్లో కూర్చోండి, మన పిల్లలు చదువుకుంటారు అక్కడ వచ్చి కూర్చోండి. ఒక కమిటీ వేయండి, ఊళ్ళో పెద్దలందరూ కలిసి ఒక 10 మంది కమిటీ వేసుకోండి. మీ డబ్బులు మీరు ఏం పెట్టవద్దు, చూడండి వచ్చి అప్పుడప్పుడు చూసి ఎలాగో చూస్తే మీ డబ్బులు మేము చూస్తాం. ఆ బాధ్యత తీసుకోమని చెప్తున్నానండి. అమ్మ నేను ఎక్కువ మాట్లాడాను, 4 4 ఉన్నాయి. ఎంపీ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, టూరిజం మినిస్టర్ గారు, కన్సర్న్ మినిస్టర్ గారు ఉన్నారు. ఇక్కడ అల్లూరి సీతారామరాజు యూజువల్ చూపించడానికి అని చెప్పి హాల్ కట్టాను ఇక్కడ. అది పైన స్లాబ్ అంతా కారిపోతుంది. ఇప్పుడు ఆ స్లాబ్ తీసేసి మళ్ళీ కొత్త స్లాబ్ వేసి ఒక ప్రొజెక్టర్ పెట్టి అల్లూరి సీతారామరాజు పాటలు కానీ పిక్చర్స్ అన్నీ కూడా వేయడానికి ఒక ఆడిటోరియం పెట్టాలి. ఆల్రెడీ గోడలు ఉన్నాయి కానీ స్లాబే మార్చాలి. రెండోది ఏంటంటే చదువుకున్న పిల్లలు డబ్బులు లేకుండా ఎన్నాళ్ళు సేవ చేస్తారు ఇక్కడ, మీరు వెళ్ళిపోండి, ఏం పని చేసిందంటే ఆ ముగ్గురు అన్నారమ్మా, జీతాలు ఇచ్చిన ఇవ్వకపోయినా ఇక్కడే చచ్చిపోతాం.
ఉదయం నుంచి సాయంత్రం పనిచేశారమ్మా, మొక్కలు తవ్వడం వాళ్ళు, డబ్బులు లేకుండా. తర్వాత మీ అందరూ కలిసి కొంత ఏ డబ్బులు ఇచ్చాం అది వేరు. డబ్బులు ఇవ్వకపోయినా 2-3 నెలలు డబ్బులు లేకుండా పనిచేశారమ్మా. వాళ్ళ ముగ్గురికి ఆ రుణం తీర్చుకోలేము. అల్లూరి సీతారామరాజు రుణం వాళ్ళు తీర్చుకున్నారు, మేం కాదు. వాళ్ళ ముగ్గురిని పిలిచి బట్టలు ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. మీ చేతుల మీద వాళ్ళకి బట్టలు ఉన్నారా? లగుడి చిన్నబాబు. పర్లేదు, పర్లేదు, ఇవ్వండి. వదలకుండా పనిచేశారు. నీకేదో సన్మానం చేయాలని. నాగమణి, నాగమణి పర్లేదురా, అమ్మని కూడా ఇస్తారు. వద్దన్నా చేశారు. పర్లేదు. తర్వాత ఎల్లమ్మ, ఎల్లమ్మ. తీసుకో, తీసుకో. వెళ్ళిపోయంటే ఇక్కడ చచ్చిపోతారు. ఇప్పుడు మన సభను ఉద్దేశించి పెద్దలు వచ్చారు, రెండేసి మాటలు మాట్లాడతారు. ముందు అప్పలనాయుడు గారు, విజయనగరం ఎంపీ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను.
గౌరవనీయులు పెద్దలు, సభా అధ్యక్షులు, మన శాసనసభ స్పీకర్ గారు, మాకు చదువుకున్న రోజుల నుంచి చాలా ఇష్టమైన వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి రవీంద్ర గారు, ఇంకో మంత్రివర్యులు సోదరిమణి అనితమ్మ గారు, గౌరవనీయులు పెద్దలు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, అలాగే ఇంకో మంత్రివర్యులు దుర్గేష్ గారు, జిల్లా పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన బీజేపీ అధ్యక్షులు, జిల్లా కలెక్టర్ వారు, ఎస్పీ గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే విప్లవ వీరుడు, మనందరికీ స్ఫూర్తి, పోరాట స్ఫూర్తి ఇచ్చిన అల్లూరి సీతారామరాజు గారికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను ఎన్నికైన తర్వాత తొలి నిధుల్ని ఒక 25% పక్క నియోజకవర్గానికి ఇవ్వచ్చు, ఏ నియోజకవర్గానికి అనే ఒక నిబంధనతో ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ వారు చూపించిన శ్రద్ధ, వారు చూపించిన విశ్వాసం, గౌరవం చూసిన తర్వాత, పత్రికలో చూసిన తర్వాత తొలిసారిగా ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వాలని సంకల్పించుకోవడం నా అదృష్టంగా నేను భావించుకుంటున్నాను. ఎందుకంటే నా నిధుల నుంచి తొలిసారిగా ఒక స్వాతంత్ర ఉద్యమకారుడు, పోరాట స్ఫూర్తి, మనందరికీ మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు గారి పేరున ఇవ్వాలని అనుకున్నప్పుడు చాలా ఆనందం కలిగింది. గౌరవ కేంద్ర మాజీ మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు అశోక్ గజపతిరాజు గారికి చెప్తే చాలా ఆనందం పడ్డారు. వారు కూడా మంచి కార్యక్రమం, దీనిని ఇమ్మీడియట్గా చేయమంటే అప్పటికప్పుడు చేయడం జరిగింది. ఇది చాలా ఆనందం కలిగిన విషయం. ఎందుకంటే ఈరోజు మేము ఇచ్చింది ప్రభుత్వ నిధులే, ఒక బాధ్యతగా ఇస్తే ఈరోజు వచ్చి కూడా ఆ మహనీయుడు కార్యక్రమంలో అధికారికంగా ఈరోజు కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంత అనుభూతి పొందడం అనేది కూడా చాలా ఆనందం కలుగుతుంది. ముఖ్యంగా వారి కోసం తెలియాలి, మన అల్లూరి సీతారామరాజు గారిని చూసి స్ఫూర్తిని పొంది చరిత్ర తెలుసుకొని మనం స్ఫూర్తిని పొందితే వారిని ప్రత్యక్షంగా చూసి గర్వంగా చెప్తున్న విషయం. ఎందుకంటే విప్లవకారుడికి అంత అభిమానం మనం చూస్తున్నాం. పదవి ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితి అయినా వచ్చి ఇక్కడ చూసుకుని వెళ్ళే సందర్భాలు వచ్చిందంటే ఆ మనసులో ఉంటే తప్ప జరగదు. మేము నర్సీపట్నం నుంచి నేను, మీ ఎంపీ గారు సీఎం రమేష్ గారు ముగ్గురు కలిసి వస్తుంటే కారులో వారు చెప్తున్నారు, ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉండేది, ఇక్కడ ముందు అటాక్ చేశారు బాణంతో అని చెప్పేసి ఆ చరిత్ర చెప్పుకుంటూ ముందు క్యాన్వాయ్లో పాటలు పెట్టుకుంటూ వస్తుంటే ఆ స్ఫూర్తిని మీరు రగిలించే విధంగా మనందరికీ ఈరోజు స్ఫూర్తిని అయ్యారు గౌరవ స్పీకర్ గారిని సందర్భంగా తెలియజేసుకుంటూ, భావితరాల సంపద ఇది, దేశ సంపద, వారి ఆశయాలు, వారు అడుగులు. అందుకే ఖచ్చితంగా మనమందరం కూడా దీనిని పాటించాలి. భావితరాలు తెలియాలంటే ఇప్పుడే మేము శిలాఫలకల పైన కొన్ని వారితో ఎవరైతే అల్లూరి సీతారామరాజు గారితో ఉండి వెంటుండి వారికి అండగా ఉండి పోరాటంలో పాల్గొన్నారు వారందరి పేర్లు రాశారంటే అది చరిత్ర. ఆ చరిత్ర ఎప్పుడు కూడా మనం తెలుసుకోవాలి, దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా యువతి యువకులందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత. ఎందుకంటే ఇది భావితరాలను ఎప్పుడు కూడా సంపదని శాశ్వతంగా ఉండాలన్నా, పదిలంగా ఉంచాలన్నా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి, ఎందుకంటే వారు సందర్శించకపోతే అవకాశం నాకు రాకపోయేదేమో, వారు సందర్శించి నాకు అవకాశం కల్పించారు. వారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.
ఇప్పుడు అమ్మ కలెక్టర్ గారు రెండు మాటలు.
మాట్లాడండి.
నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు జయంతి ఇంత ఘనంగా సార్ ఏర్పాటు చేసినదిలో మేజర్ రోల్ మన స్పీకర్ గారికి, సో హానరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారికి, అలాగే మన జిల్లా మంత్రి, హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారికి, ఈ ఫంక్షన్ స్టేట్ ఫంక్షన్గా డిక్లేర్ చేసి ఇంత ఘనంగా మనం చేసుకోవడానికి ముఖ్య reason Honourable Minister for Tourism Mister Durgesh గారికి, ఆనరబుల్ ఎంపీ సీఎం రమేష్ గారికి, ఆనరబుల్ ఎంపీ అప్పలనాయుడు గారికి, సర్పంచ్ సుజాతమ్మ గారికి, అలాగే టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ తాతయ్య బాబు గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చంద్ర గారికి, ఎస్పీ గారికి, సారీ, మన ఎస్పీ గారికి, డైరెక్టర్ కల్చర్ మల్లికార్జున్ గారికి, in case I missed out anybody, మీ అందరికీ పేరు పేరుల ధన్యవాదములు. ఇంత మంచి హిస్టరీ ఉన్న ఒక మనిషిని మనం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే యంగ్స్టర్స్ అందరికీ ఎంత కష్టపడి ఈ ఫ్రీడమ్ వచ్చింది అనేది తెలియాలి అంటే ఇలాంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు చేసిన ప్రిన్సిపల్స్, వాళ్ళు పడిన దారిలో, వాళ్ళు వెళ్ళిన దారిలో మనం కూడా నడవాలి. ఆయన బ్రిటిషర్స్తో పోరాడి మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇలాంటి ఎనిమిలు బయట నుంచి రావడం లేదు, అందరూ మన మధ్యలో వచ్చినాయి. మనం చూసేది, మనం చేసేది, మనం తినేది, అది అన్నిట్లో మన పిల్లలు ఎలాంటి చేసుకుంటున్నారు, దయచేసి పేరెంట్స్ మీరు అందరూ కొద్దిగా దృష్టి పెట్టండి. అంటే సమాజం కొద్ది కొద్దిగా డిగ్రేడ్ అయిపోతుంది, చాలా మందికి కూడా తెలుసు. Please pay attention to those. దానికే ముఖ్యమంత్రి గారు ఒక మంచి ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఇది అవకాశం కాబట్టి మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నా. P4 policy అని ఒకటి తీసుకొచ్చారు. దాంట్లో మన ఊర్లోనే మన పక్కన ఉన్న వాళ్ళే కష్టపడతారు. అది ఫైనాన్షియల్గా ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో ఒక మనిషి లేకుండా, అంటే హస్బెండ్ పోయారు, అమ్మాయికి పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో అడ్మిషన్ చేయాలి, తోడుకి ఒక మనిషి ఉండాలి, లేదా అమ్మాయి ఉద్యోగం చేయాలి, పక్కన ఉండే వాళ్ళు కొంతసేపు పిల్లల్ని చూసుకోవడానికి, ఆ సేఫ్టీ ఇవ్వడానికి. అలా చేయాలి అంటే అందరూ బాధ్యతలు తీసుకోవాలని ఇలాంటి ఒక పాలసీ ఇంట్రడ్యూస్ చేశారు. దాంట్లో మార్గదర్శి అని ఒకటి, అంటే ఎవరికి ఆ పెద్ద మనసు ఉందో ఆయన్ని మార్గదర్శి అని మనం అనుకొని, ఆయన ఇలా కష్టపడుతున్న బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని, దత్తత తీసుకొని, వాళ్ళకి కావాల్సిన, అంటే మీ దగ్గర నుంచి మేము ఆర్థిక సహాయం అడగట్లేదు, ఒక మనిషిగా, తోడు మనిషిగా నేను ఉన్నాను, నేను మీకు ఏదైనా వచ్చినప్పుడు మీకు మీ కష్టంలో పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పడానికి ఇక కాన్సెప్ట్ చేశారు. సో ప్రతి ఒక్క మార్గదర్శిని కూడా నేను ఒక చిన్న అల్లూరి సీతారామరాజుగానే చూస్తున్నాను. కాబట్టి మీరందరూ మన జిల్లాలో ఇలా కష్టంలో ఉన్న బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని జిల్లాలో బంగారు కుటుంబాల కంటే మార్గదర్శులు ఎక్కువ రావాలి అని కోరుకుంటూ, అంటే చిన్న చిన్న అల్లూరి సీతారామరాజులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అవుతారని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదములు. Thank you.
తర్వాత ఎస్పీ గారు మాట్లాడతారు. దాని ముందు ఒక చిన్న విషయం సార్, ఇక్కడ మీ ఎస్ఐ గారు ఉన్నారు, పేరేం పేరు? తారకేశ్వరరావు. అదే చూస్తాను సార్, నేను అర్జెంట్ అంటే అతను పొగడ్డం కాదు, అతను ఎవరో నాకు తెలియదు. అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం నమస్కారం పెడతా ఉంటాను అంతే. ఇతను చేసే పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్. ఆశ్చర్యపోయింది, పోలీసుల్లో కూడా ఎలా ఉంటారా అని. అంటే పోలీసులు అంటే నాకు ఎనిమీస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నానంటే ఈ డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు, ఇక్కడ ఈ సెట్లు ఉన్నాయి కదా, సెట్లు, ఆ సెట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ మీట్ పెడతాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడుతున్నాడు, మెటీరియల్, బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. ఇప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడదాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐ కూడా అలా చేయమని అర్థం. చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా, సార్ కాంపిటీషన్ పెడతాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము ఇస్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను, పెట్టాను సార్. ఇలా పిల్లలకి మీరు మాట్లాడే ముందు మనందరి చేత మెమోంటోస్ ఇద్దాం సార్.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి వేడుకల సందర్భంగా కాంపిటీషన్స్ నిర్వహించాం. ఆ నిర్వహించిన వాటిలో ఎస్ఏ రైటింగ్ సీనియర్స్ విభాగంలో S Navyasri, S Navyasri 10th class, KGBV Golconda high school.
సీనియర్స్ విభాగంలో S Navyasri, 10th class, KGBV V Golgonda school. తదుపరి second prize Y Tejaswini, 10th class, ZPHS Chodiyam Chojjam. Y Tejaswini, 10th class, ZPHS Chojjam. Third place D Santosh Kumar, 10th class, APSWRS Golgonda. Essay writing competitions విభాగంలో సీనియర్స్ విభాగంలో థర్డ్ ప్లేస్. అదేవిధంగా జూనియర్ విభాగంలో S Lahari, ZPHS K Mallampeta. Juniors విభాగంలో second prize G Sri Satya, 8th class, ZPHS Jogampeta. Third prize L Dharani, 6th class, ZPHS K Yellavaram. తదుపరి ఎలక్యూషన్ విభాగంలో seniors first prize P Lasya, ZPHS AL Puram. Second prize A Anil Kumar, 10th class, ZPHS Jogampeta. Third prize K Mohan Latha, 9th class, ZPHS Gundupala. Juniors విభాగంలో A Akanksha, 7th class, KGBV Golgonda.
బాగుంది, డ్రెస్ బాగుందిరా.